రైట్, ఇక ఐపీఎల్ అంటే చాలా వరకు ఇండియాలో ఓవరాల్ గా అందరూ కళ్ళకు కట్టినట్టుగా ఎదురు చూస్తూనే ఉంటారు. అసలు దీనికి సంబంధించి కూడా చాలా వరకు ఐపీఎల్ అంటేనే ఇండియా కోసం చాలా వరకు ఎంతో మంది ఇండియా ఆల్ ఓవర్ గురించి అంటే ఇండియా మొత్తం తెలుసుకోవడానికి ఖచ్చితంగా ఐపీఎల్ చూడాలి, ఎవరు ఏ మ్యాచ్లు ఆడుతున్నారు అని ఉత్కంఠంగా ఎదురు చూస్తుంటారు అందరూ. సో ఈ ఐపీఎల్ కి సంబంధించి చాలా వరకు ఎవరికో ఎందరికో పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కి చాలా వరకు ఫ్యాన్స్ ఉంటారు. బట్ ఇక్కడ ధోని ఫ్యాన్స్ అంటే చాలా వరకు స్పెషల్ అనే చెప్పొచ్చు. సో ఇక ధోనికి సంబంధించి ఈ విషయం అయితే ఆ ఫ్యాన్స్ కి ఇది ఒక బిగ్ బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే ధోని ఇక ఆ రిటైర్మెంట్ తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నట్టు మనకి ఇక్కడ తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఎంఎస్ ధోనికి సంబంధించి తన ఫ్యాన్స్ చాలా ఇమోషనల్ అయిన పరిస్థితి కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ధోనికి చాలా వరకు ఆల్ ఓవర్ ఇండియా కావచ్చు, లేకపోతే అవుట్డోర్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో వివిధ దేశాల వరకు కూడా ధోనికి చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు. బట్ ధోని ఫార్మల్ మ్యాచెస్ కాకుండా ఇప్పుడు ఐపీఎల్ కి కూడా గుడ్ బై చెప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి అని చెప్పేసి అయితే ఆ, మాజీ సిఎస్కే క్రికెటర్ ఎవరైతే ఉన్నారో రాబిన్ ఉతప్ప తెలియజేయడం అయితే జరిగింది. మరి ధోని స్పేస్ ని అంటే ఎవరు భర్తీ చేస్తారు, ఎవరు ధోని ప్లేస్ లో వస్తారు అనేది కూడా ఇక్కడ ఉత్కంఠంగా మారిందనే చెప్పాలి. ఇకపోతే ఈ ధోనికి సంబంధించి ప్లేస్ లో భర్తీ చేసిన ఆ అవకాశాలు అయితే ఎక్కువగా ఎవరైతే ఆ ఋతురాజ్ మరియు సంజు షబాన్ అని చెప్పేసి అయితే వీళ్ళిద్దరి పేర్లు అయితే వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుందనే చెప్పాలి. అయితే ఎంత ధోని ప్లేస్ లో వచ్చినా కూడా ధోని లాగా ఆడతారా, మరి ధోనిలా అసలు ఎంటర్టైన్ చేస్తారా ప్రజల్ని, అసలు ధోనికున్నంత గ్రేస్ ఉందా, ధోనికున్నంత ఫాలోయింగ్ ఉందా అని చెప్పే వరకు చాలా వరకు మనకు అనిపిస్తున్న పరిస్థితి అనే చెప్పాలి. అండ్ మోర్ ఎవర్ చాలా వరకు మీరు వినుకుంటున్నాయి కూడా మనకి ఇక్కడ తెలుస్తుంది. ఎందుకంటే ధోనికి సంబంధించి ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. ఓవరాల్ ఇండియాలో ninety nine percent fan base అనేది ఎక్కువగా కనిపిస్తుంది. అలాంటి ధోని ఇప్పుడు ఫార్మల్ మ్యాచెస్ కాకుండా ఇప్పుడు ఐపీఎల్ లో కూడా ఆ, లేని పరిస్థితి, మరి అక్కడ కూడా గుడ్ బై చెప్పే అవకాశాలు కనిపిస్తున్నాయని రాబిన్ ఆ, చెప్పడం అయితే జరిగింది కదా. సో దీనికి సంబంధించి కూడా ఇటు ఫ్యాన్స్ చాలా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. మరి ధోని ప్లేస్ భర్తీ చేయడానికి ఇటు వీళ్ళిద్దరు వచ్చిన నేపథ్యంలో కూడా ఇటు రాజు కావచ్చు, లేకపోతే షబీన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరు కూడా వచ్చిన నేపథ్యంలో మరి ధోనికి ఉన్నంత ఫ్యాన్ క్రేజ్ ఆ బేస్ కావచ్చు, లేకపోతే సపరేట్ ఫ్యాన్ బేస్ ఏమైనా పెంచే అవకాశాలు ఉన్నాయా అని చాలా వరకు మీరు అనుకుంటూనే ఉంటారు. బట్ మా ధోని ప్లేస్ ని ఖరారు చేయడానికి వీళ్ళిద్దరూ వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరి చూడాలి, ఎంఎస్ ధోని ఆ క్రికెటర్ కి ఇంకా గుడ్ బై చెప్తారా, ఇంకా సంథింగ్ ఇంకేదైనా ఉందా? మరి వీళ్ళిద్దరి గురించి చాలా వరకు ఆరోపణలు వస్తున్నాయి. మరి చూడాలి ఏ విధంగా మరి ధోని ప్లేస్ ని వీళ్ళిద్దరు భర్తీ చేస్తారని కూడా తెలియాల్సి ఉంది. Video Arvind Shwetangandar, Hit T V, C S K.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.